మాట తీరు భద్రం లేకపోతే బతుకు ఛిద్రం అవుతుంది. ఒకప్పటి మాట ఏమో కానీ ప్రస్తుతం సొంత మనుషులైనా, చివరికి మన కడుపున పుట్టిన బిడ్డలైనా మన నాలుక పెలుసుగా ఉంటే దూరమైపోతారు, తిరిగి ముఖం కూడా చూడరు. అందుకే మనం మాట్లాడే భాష మృదువుగా, సౌమ్యంగా ఉండాలి. తెలుగులో ఒక సామెత ఉంది, నరం లేని నాలుక ఎంతటి బలిష్టమైన బంధాన్నైనా తెంచుతుందని. ఇది దృష్టిలో పెట్టుకొని ఎవరితో ఎలా మాట్లాడాలో గుర్తెరిగి మసలుకుంటే సమాజంలో మన గౌరవం నిలబడుతుంది. ఎందుకంటే మాటే మంత్రం. నీ మాటను బట్టే నీ వ్యక్తిత్వం బేరీజు వేసుకుంటుంది లోకం. మనిషికి అలంకారం నీవు వేసుకున్న అత్యంత ఖరీదైన దుస్తులు కాదు. నీవు ఉన్నతమైన స్థానంలో ఉన్నా, ఉన్నతమైన చదువులు చదివినా, కోటీశ్వరుడివి, అత్యంత ధనం కలవాడివి అయినా, ఉన్నత అధికారివి అయినా, ఉన్నత పదవుల్లో ఉన్నా నీవు మాట్లాడే భాష ఎబ్బెట్టుగా ఉంటే నీవు ఒంటరివే. నిన్ను పలకరించేవారు లేక ఏకాకిగా మిగిలిపోతావు. అంతేకాకుండా సంఘంలో గౌరవాన్ని కోల్పోతావు. మిత్రమా, చివరిగా ఒక మాట, నీవు మాట్లాడే తీరును బట్టి నీకు ఆత్మీయులు, సన్నిహితులు, స్నేహితులు దగ్గరవుతారు. నీవు మాట్లాడే భాషను బట్టే నీకు శత్రువులు ఏర్పడతారు. అందుకే వాగ్భూషణం భూషణం అన్నారు పెద్దలు. మనం మాట్లాడే మాటే మనకు అంటే మనిషికి అలంకారం. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి, అందరి ప్రేమను సంపాదించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.